అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. దయచేసి అర్థం చేసుకోండి, ఇది నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు, ఎవరిని కూడా తప్పు పట్టట్లేదు. ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి అని మాత్రమే మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా వ్యూవర్స్కి కూడా చెప్తున్నాను, ఒరిజినల్ కంటెంట్ ఎవరైతే ప్రొవైడ్ చేస్తారో వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఎవరైతే కష్టపడి గ్రౌండ్ లెవెల్లో తిరిగి మీకు ప్రజెంటేషన్ చేస్తారో వాళ్ళకి సపోర్ట్ చేయండి అని మీకు కూడా విజ్ఞప్తి చేసుకోవడానికి మాత్రమే నేను ప్రయత్నం చేస్తున్నాను. నేను ఛానల్ పెట్టినప్పుడు చాలామందితో చర్చించాను, కంటెంట్ ఎలా ఉండాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే వ్యూస్ వస్తాయి, ఎలా ముందుకెళ్తే సబ్స్క్రైబర్స్ వస్తారు. ఎవరైనా సరే ఒక యూట్యూబ్ ఛానల్ పెడితే పది మందితో మాట్లాడి వాళ్ళ కష్ట సుఖాలు కూడా తెలుసుకుంటారు. చాలామంది నాకు చెప్పింది ఏంటంటే, న్యూస్ అనాలిసిస్ చెయ్యి, ప్రతిరోజు ఉదయాన్నే అన్ని పేపర్లు తెప్పించుకొని న్యూస్ అనాలిసిస్ చెయ్యి, ఆ టైంలో నీకు మంచి వ్యూవర్షిప్ వస్తుంది, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. నేను హైదరాబాదు, విశాఖపట్నం ఇలాంటి నగరాల్లో చాలామందిని చూసాము. చాలామంది కూడా పేపర్ చదవటం మానేసి ఫోన్లో ఆ వీడియో పెట్టుకొని హెడ్ ఫోన్స్ పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. సో దానివల్ల నీకు వ్యూస్ వస్తాయి, ఆ విధంగా ప్రయత్నించు అంటే నేను ఫస్ట్ అయితే మొగ్గు చూపలా. ఎందుకనంటే నేను ఒక పొలిటికల్ యాక్టివిస్ట్ని, జర్నలిస్ట్ని కాదు. పైగా నాకు వచ్చినటువంటి ఇంకొక అనుమానం ఏంటంటే, అది ఆల్రెడీ లక్షలకు లక్షల జీతాలు ఇచ్చి కోట్లకు కోట్లు పెట్టుబడులు పెట్టి ఒక సంస్థని నెలకొల్పి వాళ్ళు ఒక పత్రికని బయటికి తీసుకురావాలి అంటే కొన్ని వేల మంది కష్టం ఉంటుంది డైలీ న్యూస్ పేపర్కి సంబంధించి. పైగా లాభాలు లేవు, నష్టాల్లో నడుస్తున్నాయి. అలాంటి కంటెంట్ని, అది వేరే వాళ్ళ కంటెంట్, ఆ కంటెంట్ని తీసుకొచ్చి డిస్ప్లేలో పెట్టి దాని మీద విశ్లేషణ చేయటం ఏంటి అసహ్యంగా అనేది నా అభిప్రాయం. అది వేరే వాళ్ళ అభిప్రాయంతో నాకు సంబంధం లేదు. అందుకనే అలాంటి పనులు నేను చెయ్యను. మీరు చాలా వీడియోస్లో చూస్తుంటారు, నేను ఎక్కడ కూడా కనీసం పేపర్ క్లిప్లు కూడా పెట్టను. ఏదన్నా ఉంటే నా ఓన్ కంటెంట్, ఏదైనా పార్టీ ఆఫీసుకు సంబంధించి ఏదైనా ఫొటోస్ వీడియో క్లిప్లో పెడతా. కానీ నేను ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళ వీడియో క్లిప్లు కూడా వాడను. ఎందుకు వాళ్ళు ఏదైనా కాపీ రైట్ వేస్తారేమో, లేనిపోని తలకాయ నొప్పి, నా ఛానల్కి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని. అయితే ఒక నాలుగైదు రోజుల క్రితం ఈనాడు వాళ్ళ పత్రిక ద్వారా ఒక లీగల్ నోటీస్ ఇష్యూ చేసింది. మా పేపర్ క్లిప్పింగ్ని, మా వీడియో క్లిప్పింగ్ని వాళ్ళు వీళ్ళు వాడుకుంటున్నారని మా దృష్టికి వచ్చింది. అలాగే ఎవరన్నా వాడుకుంటే వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాము అని నోటీస్ ఇచ్చిన తర్వాత చాలా విమర్శలు వస్తున్నాయి.
పబ్లిక్లోకి వెళ్ళేది ఎట్లా, మీ కంటెంట్ వాడుకుంటే తప్పేంటి, మేము మీకు పబ్లిసిటీ ఇస్తున్నాం కదా అని కొంతమంది మాట్లాడుతున్నారు. అయితే ఇది చాలా పెద్ద తప్పు అండి. ఇప్పుడు మీరు యూట్యూబ్లో ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తే మీ వీడియోని ఎవడన్నా డౌన్లోడ్ చేసుకొని వాడు అప్లోడ్ చేసుకుంటే మీరు ఒప్పుకుంటారా? కాపీరైట్ స్ట్రైక్ వేస్తారు కదా. మరి అన్ని లక్షలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక సంస్థని స్థాపించి వాళ్ళు న్యూస్ ప్రజెంటేషన్ చేస్తే దాన్ని మీరు ఎలా వాడుకుంటారు? అది ఎంగులు మెతుకులకి ఆశించడమే కదా. మీకు ఒక ఉదాహరణ కూడా చెప్తాను. నేషనల్ ఛానల్కి సంబంధించి ఒక చిన్న వీడియో క్లిప్, అది థర్టీ సెకండ్స్ కూడా లేదనుకుంటాను. ఆ థర్టీ సెకండ్స్ వీడియో క్లిప్ని ఒక యూట్యూబర్ వాడుకుంటే ఆ సంస్థ ఎలాంటి నోటీసు లేకుండా కోర్టులో పదిహేను కోట్లకి దావా చేసేసింది డైరెక్ట్గా ఆ యూట్యూబర్ మీద. మరి ఈనాడు అలా చేయలేదు, ముందుగా నోటీస్ ఇచ్చింది. చాలా కాలంగా జరుగుతుంది. ఈనాడు పేపర్ను వాడుకుంటున్నారు, ఏబిఎన్ వాడుకుంటున్నారు, ఉండేటటువంటి అన్ని పత్రికల్ని వాడుకుంటున్నారు. ఒక్కొక్క జర్నలిస్ట్ అయితే ఏకంగా చదివేస్తున్నాడు న్యూస్. ఏదన్నా ఒక సందర్భంగా ఒక కంటెంట్ చేస్తూ ఈనాడులో ఇలా వచ్చింది, సాక్షిలో ఇలా వచ్చింది, అది వాళ్ళ ఒరిజినల్ కంటెంట్. వాళ్ళ దగ్గర నుంచి అనుమతి లేకుండా మనం కంటెంట్ వాడుకోవటం అనేది కరెక్ట్ కాదు, ఎటువంటి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. ఇప్పుడు నేను మొన్న బాపట్లకి వెళ్ళాను, అక్కడ ఉండేటటువంటి మెడికల్ కాలేజీకి సంబంధించి ఒక వీడియో చేశాను. తెల్లారి సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది, డౌన్లోడ్ చేసుకున్నారు, కట్ చేసుకున్నారు, పబ్లిష్ చేశారు చాలామంది. మంచి మంచి వ్యూస్ వచ్చినాయి వాళ్ళకి. నాకు వచ్చింది ముప్పై వేలు అయితే వాళ్ళకి రెండు లక్షలు మూడు లక్షలు వ్యూస్ కూడా వచ్చినాయి. నేను ఒక పార్టీ యాక్టివిస్ట్ని కాబట్టి నేను దాని మీద అభ్యంతరం చెప్పకూడదు. ఎందుకని నేను ఒక పార్టీకి అనుకూలంగా చేస్తున్నా, ఆ పార్టీ ఏదైతే విధి విధానాలు ఉంటాయో అవి పబ్లిక్లోకి చేరాల. అవి నా ద్వారా కాకపోయినా మీ ద్వారానో ఇంకొకరి ద్వారానో ఎవరి ద్వారా అయినా నా వాయిస్ బయటికి వెళ్ళడం అనేది నాకు ముఖ్యం. మీరు ఎర్నింగ్ పెట్టుకున్నారు, మీరు ఒక జర్నలిస్ట్గా ఒక మేధావుగా సంపాదనా మార్గాన్ని దాన్నే ఏర్పాటు చేసుకొని వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి పొద్దున్నే ఒక గంట సేపు అనాలైజ్ చేస్తాము. మీకు సోర్సెస్ పెట్టుకోండి. మీకు కూడా లక్షలో రెండు లక్షలో మూడు లక్షలో ఒక ఇన్కమ్ అనేది వస్తున్నప్పుడు మీరు సోర్సెస్ పెట్టుకోండి, రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులను పెట్టుకోండి, వాళ్ళ దగ్గర నుంచి సమాచారం తెప్పించుకోండి, ఒరిజినల్ వీడియోని డిస్ప్లేలో ప్లే చేయండి, ఇదిగో సాక్ష్యం మా విలేకరు అందించాడు అని చెప్పి చెప్పండి, సంస్థను రిజిస్టర్ చేసుకోండి, ప్రజల్లోకి వెళ్ళండి. అంతేగాని అన్నీ ఈజీగా దొరికేయాలి, మనం నాలుగు గోడల మధ్య కూర్చొని నాలుగు పేపర్లు ముందేసుకొని ఆ పేపర్లు చూపిస్తా మాట్లాడేస్తే సరిపోద్ది అనుకుంటే అది న్యాయం కాదు కదా.
ఇది ఎప్పుడు మొదలైందంటే దాదాపుగా పది సంవత్సరాల క్రితం మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లో మొదలైంది. వాళ్ళు ఒక లీగల్గా పద్ధతి ప్రకారం చేశారు. ఎట్లా అంటే ఇప్పుడు ఈనాడు పేపర్ నుంచి అనాలిసిస్ చేయాలనుకోండి, ఈనాడు పేపర్ నుంచి లీగల్గా వాళ్ళు పర్మిషన్ తీసుకునేవాళ్ళు. నెలవారీగానో సంవత్సరానికో ఎంతో కొంత అమౌంట్ పే చేసేటట్టు, కంటెంట్ షేరింగు, సమాచారాన్ని మళ్ళీ షేర్ చేసుకోవటం, ఇలా వాళ్ళు ఒక ఒప్పందం చేసుకొని ఆ రోజు అన్ని న్యూస్ ఛానల్స్లో అనాలిసిస్ జరిగేది. ఒక యూట్యూబర్ కూర్చొని ఒక మూడు రూపాయలు ఐదు రూపాయలు ఖర్చు పెట్టి పేపర్ తెచ్చుకొని ఆ పేపర్ని స్కాన్ చేసుకొని డిస్ప్లేలో పెట్టి వాటి మీద అనాలిసిస్ చేయడం, పైగా నేను ఒక కంపెనీలో పనిచేశాను, ఆ కంపెనీలో పనిచేశాను అంటే గుడ్విల్ కూడా కొట్టేయటం ఇండైరెక్ట్గా. నేను కూడా కొద్ది కాలం పాటు జర్నలిస్ట్గా పనిచేశాను. నేను కూడా మాస్టర్ ఆఫ్ కమ్యూనికేషన్ జర్నలిజం చదివినటువంటి వాడినే. నేను నేను ఆ సంస్థ పేరు కానీ నేను ఏ ఏ సంస్థలో పనిచేసినా కానీ చెప్పను. నేను ఎందుకు చెప్పను? క్రెడిట్ ఏదైనా కానివ్వండి, అది మంచైనా చెడైనా అది నా వ్యక్తిగతం. నేను ఆ కంపెనీలో పనిచేసినప్పుడు జీతం తీసుకున్నా. ఈరోజు నేను ఒక పార్టీకి యాక్టివిస్ట్గా పనిచేస్తూ ఆ సంస్థ పేరు వాడుకోవటం అనేది కరెక్ట్ కాదు. సో ఎవరైనా ఒక ఇండివిజువల్ జర్నలిస్ట్ అయినప్పుడు ఓన్ కంటెంట్ తయారు చేసుకోండి. అంటే నీ నేను మీకు మంచిగా చెప్తున్నా, వ్యూవర్స్కి కూడా చెప్పేది ఏంటంటే మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసుకుంటాను, ఎవరైతే ఒరిజినల్ కంటెంట్ ఇస్తారో వాళ్ళకి మీరు సపోర్ట్ చేయండి. ఇలా ఈనాడులో వచ్చింది, సాక్షిలో వచ్చింది, ఆంధ్రజ్యోతిలో వచ్చింది అని చెప్పుకునే వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తే ఆ సంస్థలు దివాలా తీస్తాయి కొద్ది కాలం తర్వాత. ఇప్పటికిప్పుడు ఎఫెక్ట్ కొట్టకపోయినా దాంట్లో కొంత లక్షల మంది పనిచేస్తుంటారు. ఒకవేళ ఒక యూట్యూబర్ దగ్గర పనిచేస్తే ఎంతమంది పనిచేస్తారు? ఒక ముగ్గురు పనిచేస్తారు, లేదంటే నలుగురు పనిచేస్తారు. ఇప్పుడు ఆ న్యూస్ అనాలిసిస్ చేయనంత మాత్రాన వీళ్ళకి జరిగే నష్టం కూడా ఏం లేదు. వీళ్ళకి కంటెంట్ రైటర్స్ ఉంటారు, ఆ కంటెంట్ రైటర్స్ ద్వారా వీళ్ళు కంటెంట్ చేసుకోవచ్చు, వాళ్ళకి జీతాలు ఇవ్వాలి. మరి అంత పెద్ద సంస్థకు సంబంధించిన కంటెంట్ ఉచితంగా వాడేస్తామంటే అది కరెక్ట్ కాదు కదా. దయచేసి ఈరోజు ఈనాడు మీద చాలామంది విమర్శలు చేస్తున్నారు. ఒక ఈనాడు మీదే కాదు, చాలా వాటి మీద విమర్శలు చేస్తున్నారు. విమర్శలు చేసే ముందు మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. అదేవిధంగా వ్యూవర్స్ కూడా ఆలోచించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.